నమస్తే, K24NEWS. ఈరోజు గురువారం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి శాంతి కాలనీలో సింగరేణి కాలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి పబ్లిక్ హియరింగ్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఎన్జీఓ ఎండి సయ్యద్ మాట్లాడుతూ, సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్రం అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టిందన్నారు. బెల్లంపల్లిలో గనిని విస్తరించడం వల్ల భూములు కోల్పోయిన రైతులకు మార్కెట్ రేట్ ప్రకారం నష్టపరిహారం ఇచ్చి ఇంటికి ఒక ఉద్యోగం కల్పించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా collector Rathod, pollution board EE Lakshmikanth, Mancherial తహసీల్దార్, ఎన్జీఓలు, రిపోర్టర్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
వారి యొక్క బాధను చెప్పడం జరిగింది. ఏంటంటే మేము రైతులు ఏంటంటే పంట పొలాలు కానీ అలాంటివి నష్టపోతున్నాం ఈ గని చేపట్టి అని అంటున్నారు. మరి వాళ్ళకు ప్రభుత్వ రేట్ ప్రకారం కాకుండా మార్కెట్ రేట్ ప్రకారం డబ్బులు చెల్లించాలి. అదేవిధంగా ఇంటికి ఒకటి ఇక్కడ ఉద్యోగం కల్పించాలి. అలా ఉంటే బాగుంటుందని అభిప్రాయం. అదేవిధంగా మన బెల్లంపల్లి ప్రాంతంలో ఈ కూలీలు కూడా అధికంగా ఉన్నారు. అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, బీహార్, ఒరిస్సా వాళ్ళు కాదు, ఇక్కడనే పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళు చాలా మంది కూలీలు ఉన్నారు. వాళ్ళకు ఉపాధి లేదు, కూలీ పని కూడా దొరకడం లేదు. ఒకరోజు కూలికి పోతే 700 రూపాయల కంటే ఎక్కువ రావడం లేదు. అది కూడా నెలలో 10 రోజులు మాత్రమే కూలీ లభిస్తుంది. మరి అలాంటి వాళ్ళకు మరి సింగరేణిలో మరి అవకాశం ఉంటే ఎక్స్ట్రాగా పని కల్పించాలని కోరుతున్నాను. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ ఒక 10 నుంచి 15% ఈ బెల్లంపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో సాంఘిక సంక్షేమ కార్యక్రమాల కోసం కేటాయిస్తే బాగుంటుందని నేను అభిప్రాయం పడుతున్నాను. అదేవిధంగా ఈ కంపెనీ ఈ బెల్లంపల్లి వాసుల అభిప్రాయాల మేరకు నడుచుకుంటే మా సంస్థ నుండి ఎలాంటి మాకు అభ్యంతరం లేదు. ఈ సంస్థకు మా సేవ్ గ్రీన్ సొసైటీ నుండి అన్ని రకాలుగా మద్దతు తెలుపుతున్నాను. నాకు అవకాశం ఇచ్చిన అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేడిపల్లి సంపత్.
Thank you sir.
Medipalli Sampath.